మా జూఫీ పాపకి ఫూల్ మఖానా ఎలా ఇస్తానో ఈరోజు చూద్దాం. దానికి ఒక లార్జ్ కప్ ఫూల్ మఖానా అంటే లోటస్ సీడ్స్ మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇది జొన్న అటుకులు, ఇవి కూడా ఉంటాయండి, వెడల్పుగా వైట్గా ఉంటాయి. అండ్ మూడు బాదంలు, మూడు కాజు అండ్ ఒక వాల్నట్ తీసుకున్నాను. నేనైతే ఐరన్ పానే వాడతానండి డ్రై రోస్ట్ చేయడానికి. మనం ఘీ ఆయిల్ ఏది వేయట్లేదు బేబీ కోసం కాబట్టి. డైరెక్ట్గా ఫూల్ మఖానా వేసేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. లైట్గా కలర్ షేడ్ అయ్యి మనకి పట్టుకుంటే ఇలా పౌడర్ అయిపోతుంది అన్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకుందాము. అండ్ ఫూల్ మఖానా బేబీస్కి చాలా అంటే చాలా బెనిఫిషియల్ అండి. దీంట్లో హై కాల్షియం, ప్రోటీన్ ఉంటుంది. బేబీ ఓవరాల్ గ్రోత్కి అండ్ బోన్ స్ట్రెంగ్త్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా ఏమి ఉండదండి. మనకి ఆ కన్సిస్టెన్సీ వచ్చింది. సో ఇంకొంచెం రోస్ట్ చేసేసుకొని మనం ప్లేట్లో తీసుకుందాము. అండ్ అదే ప్యాన్లో నేను సపరేట్ సపరేట్గా ఫ్రై చేస్తున్నానండి. అదే ప్యాన్లో జొన్న అటుకులు అది కూడా కొంచెం మనకి ఆ క్రిస్పీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఈ జొన్న అటుకుల్లో కూడా మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. సో నేను ఒట్టి మఖానా ఎందుకని I just add కొన్ని జొన్న అటుకులు. ఇది కూడా ఆల్మోస్ట్ రోస్ట్ అయిపోయాయండి. మనం ప్లేట్లో తీసేసుకుందాము. అండ్ ఇది కడాయిలో బాజు కాదం వాల్నట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసేసుకొని అంతే అండి, ఇంకా మిక్సీ పట్టేయడమే. ఈ కన్సిస్టెంట్లో వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. అండ్ నార్మల్గా సింపుల్ అండి ప్రొసీజర్. ఈ హాట్ వాటర్ తీసుకున్నాము కొంచెం, అండ్ డైరెక్ట్గా ఈ ఫూల్ మఖానా అంటే సేమ్ సెర్లాక్ లాగే ఫూల్ మఖానా మిక్స్ చేసేసి ఇలా డైరెక్ట్గా అయినా పెట్టొచ్చు. అండ్ నేను మాత్రం కొంచెం థిక్గా చేసేసి అవగాడోతో బేబీకి పెడతాను. कैसा है? कैसा है?